మాణిక్యేశ్వరి పాద పద్మ మకరములకు నమ సాష్టాంగ నమస్కారం చేస్తూ నా అనుభవంలో ఉన్నటువంటి ఏవో రెండు మాటలు ఆడుతున్నాను. నేను ఫస్ట్ చెప్పడం ఏమనగంటే తెలుగు కన్నడ రెండు మిక్స్ ఉన్నది. తెలుగు నేర్చినా కన్నడ మాస్టర్ చేసిన, అందుకొరకు ఏమన్నా తప్పులుంటే క్షమించాలి. ఈ మహాయోగి మాత మాణికేశ్వరి గారు మలాబాద్ అని చిన్న గ్రామంలో ఇరవై ఆరవ తారీఖు ఏడవ నెల పంతొమ్మిది వందల ముప్పై నాలుగు గురువారము పూర్ణిమ రోజు, గురు పూర్ణిమ అంటారు, వ్యాస పూర్ణిమ అంటారు, మన తెలుగులో మోటు భాషలో కుర్ముల పూర్ణిమ అంటారు. ఆ రోజు మధ్యాహ్నము అమ్మగారు ఆశమ్మ ఉగ్గప్పనే పుణ్య దంపతి గర్భమునందు జన్మించారు. నాలుగవ శిష్యుడు, నాలుగవ కూతురు. అమ్మకు ఇద్దరు అక్కళ్ళు, ఒక అన్న, అమ్మ లాస్ట్. అయిన తర్వాత అమ్మ చిన్నప్పటి నుంచి తన ప్రభావం చూపింది. చూపిన తర్వాత ఒకసారి అమ్మకు లగ్నం చేసిండ్రు, కోటికెక్కిచ్చిండ్రు. ఆడ వాళ్ళ బాధలు పెడితే అమ్మ మాయమై కోటికి ఒక రామ రామ దేవాలయం ఉన్నది, మేము చూసి వచ్చినాము. ఆ లింగం చిన్న ఉన్నది కానీ అమ్మ ఆ లింగం వెంట దాక్కుంటే కూడా ఊరోళ్ళు ఆ గుడి చుట్టూ గుళ్ళ అంతా నింకితే కూడా కనిపించలేదంట అమ్మ. మొత్తం అమ్మ ఉద్దేశం ఏమిటంటే తినరాదు తాగరాదు. నా అనుభవం చెప్తా, నేను బూర్పల్లి హెడ్ మాస్టర్, ఈడ బ్రహ్మదేవుని గుడి స్థాపన చేస్తుంది. స్థాపన చేస్తే నన్ను మా ఊరు పటేల్ని ఇద్దరిని పిలిచిండు. మేమిద్దరం, ఆయన పటేలు నేను మాత్రం మోతిపల్లి నుంచి గడపర కాంతి చేసి మా ఐదైదు గంపలు మన్ను తీసి మన్ను తీయని మిగతోళ్ళకు లోపల పొట్ట నసిగింది. మాస్టర్తో పూజ చెప్పింది, పటేల్తో పూజ చెప్పించినట్టు చెప్పి నా మీద మా తాలూకా ఆఫీసర్కు షికాయత్ చేసింది. సారు హెడ్ మాస్టరు డ్యూటీ మీద ఉంటలేడు, ఎప్పటికీ ఆయన గుంజుడు ఉంటాడు. ఆ మాస్టర్ నుంచి మాకు వచ్చే ఏ గురించి ఏం పని, నువ్వు ఎప్పటికీ ఆయన గుంజలు ఉంటావని ఉంటా, ఉదయం తొమ్మిది లోపల ఉంటా, సాయంత్రం నాలుగున్నర అయినా నీ స్కూల్ టైంలో లేకపోతే నన్ను పట్టండి అడగండి అని ఆయనతో వాదన చేసి కేసు చేసి కేసు చేసి లాస్ట్ ఎంతకొచ్చంటే నన్ను బూర్పల్లి నుంచి కుంచారం తబదిన చేసింది. వీడికి నూరు కిలోమీటర్ల పైన అవుతుంది. ఈ బూర్పల్లి బార్డర్కి ఎట్లను కుంచారం కూడా ఒకటే మైల్ బార్డర్ ఆంధ్ర. చేసిన తర్వాత అది మంచి దేశం, కానీ ఏరియా వాళ్ళకంత భయం. కుంచారం మాట్లాడే పులులు ఉండవు, మేకలు ఉన్నట్టు బెదురుతారు. నేను ఇట్లా కూర్చున్నా, మిగతా టీచర్లంతా వాళ్ళు అనుకుంటుండరు, ఓ ఈయన ఇంతవరకు ఇటుకల్లా బుర్పల్లా పని చేసిండు, ఇప్పుడు కుంచారం పోయి చేసి వస్తే ఈయన తాకా తెలుస్తుంది. నేను అనుకున్నా ఏడపోతే మనుషులు ఉంటారు కదా, ఆడైతే పులులు లేకుంటాయి, మేకలు లేకుంటాయి, మనుషులు పిల్లలు విద్యార్థులు అని నేను ప్రయత్నము ఢిల్లీ నుంచి రికమెండేషన్ చేసి నన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తే ఢిల్లీ నుంచి ఎంపీ నుంచి కాలేదు.
పర్వతం పోతే కూర్చోను. పోయిన తర్వాత ఒకరోజు అమ్మ దగ్గరికి వచ్చింది. మా ఊరు పటేలు నేను నాలుగైదు మంది ఉండము. అమ్మ అడిగింది నన్ను, ఏం నాయనా నువ్వు చాలా కనిపించకుండా అయినా ఎందుకని. అమ్మ నేను బూర్పల్లి ఉండగా ఎక్కువ వస్తుంటే నన్ను ఇప్పుడు కుంచారం తబదిల చేసిండ్రు, దాని కొరకు నెలకు ఒకనాడు వస్తానమ్మా కనిపించనని. ఎవరు చేసింది నాయనా అని. చూడమ్మా నేను చిన్న రైతుని, చిన్న మాస్టర్ని, నా వద్ద ఏమీ లేదు. కానీ ఊరోళ్లకు మందికి భావన ఉండదు, ఈ మాస్టర్ అంటే ఎంతో మంది ఉండరు, ఈయనంటే ఓట్లు అపోజిట్ ఉంటారు, దానికే మేము గెలవమంటే చెప్పి సీఎం వీరప్ప మొయిలీ నుంచి ఎమ్మెల్యే సాబ్ ట్రాన్స్ఫర్ చేయించినని చెప్పి సీఎం వీరప్ప మొయిలీ చేసిండు. ట్రాన్స్ఫర్ ఎట్లా చేసిందంటే on the spot twenty four hours limit Venkatareddy ఇంతే ఇరవై నాలుగు గంటల్లో ఏంది పంపించాలి. పంపించింది. పంపించినందుకు అమ్మ అని నాయన ఎమ్మెల్యే ఎంపీ ముఖ్యమంత్రి ట్రాన్స్ఫర్ చేసిండ్రు, మళ్ళీ గీత వాళ్ళు వస్తారంట నాయన అని నాకు. ఇప్పుడు నేను చేసిన వాళ్ళు గెలుస్తారంట నాయన అని అంటే అది అమ్మకి ఎరికైనా మంచి. అమ్మకి ఎరికైన తర్వాత ఎలక్షన్ అయింది, వాళ్ళు పడిపోయింది ఎలక్షన్లో. పడిపోయిన తర్వాత మిగతా లీడర్లు ఏం చేసిందంటే నా విషయంలో అక్కడక్కడ అనుకున్నారు, వెంకటరెడ్డి మాస్టర్ ఇటువంటి వాడు ఏమి నమ్మున్నాడు అనుకున్న తర్వాత మా ఊరికి మాలిపట్టి బసిరెడ్డి జయ ఉన్నాడు, ఆయన నేను ఇద్దరం ఒక దగ్గర పోతుంది. ఆయన పెద్ద లీడరే, ఆడ ముప్పై నలభై మంది మాస్టర్లు ఉండరు, తబదీలు చేయమంటారు. ఆయన ఏం చెప్పంటే వాళ్ళు ఎదురుగా అందరూ నన్ను కోపం చేసి నువ్వు అపోజిట్ ఉండవు ఇట్లా అట్లా అని. ఏమన్నాను సార్ నాదే పోయి నా మీద పడుతుంది ఎంత అంటే అన్నందుకు ఆయన చెప్పి అందరికి యాభై మంది మాస్టర్ మీరు అందరు పోరే, అందరు వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కడిని అక్కడ కూర్చుంటే, కూర్చున్న తర్వాత లీడర్ అడిగే నిన్ను యాడికి చేయమంటే ఒప్ప వెంకటరెడ్డి అని సోర్ సార్ ఇట్లా చేసి బూర్పల్లికి వచ్చిన. బూర్పల్లోడు బాగా లేడని దూరం దొరికింది. కానగడ్డక యాన ఉంది కానీ నీ ఇష్టం వచ్చి నువ్వు ఎక్కడన్నా చేశారంటే చెప్పి ఆయన చెప్పి చెప్పిన పదిహేను రోజుల తర్వాత ఆయన మనసుకు అమ్మని గుర్తించిందో ఆ భగవంతుడి గుర్తించిందో నాకైతే అమ్మనిచ్చింది అనిపిస్తుంది. అప్పుడు ఆయన నన్ను చక్కన యానగుంజకు ట్రాన్స్ఫర్ చేసి యానగుంజకు ట్రాన్స్ఫర్ చేసి ఆయన బెంగళూరు ఉండడు. బెంగళూరు నుంచి అప్పుడు ఫోన్లు తక్కువ, ఎప్పుడు తొంభై రెండు తొంభై నాలుగు తొంభై నాలుగు ఫోన్లు చాలా తక్కువ ఉండే. ఆ నుంచి పోలీస్ స్టేషన్కు కుంచారం పోలీస్ స్టేషన్ చేసిన ఫోను, ఇట్లా మీ శాలలో వెంకటరెడ్డి అని టీచర్ ఉంటాడు, ఆయన ఆల్రెడీ నేను కుంచారం నుంచి యానగుంజకు తబదిల చేసిన ఆ సార్కి చెప్పండి.
రాత్రి పది అయింది. మేమంతా, నేను జర లొల్లి మనిషిని, ఏడవద్దు, మేమందరం వేరు మాసాలు మాత్రం సాలి మీద ఇట్లా కట్టుండే కట్ట మీద అనుకుంటున్నాం, డబ్బలు కొట్టుకుంటాం. అక్కడ కుంచారం ఒక చెరుకులు చాలా. నేనేం చేసేది రాశాక నాకు ఎవడ అరే మళ్ళీ ఇట్లా ఏం సార్, అరే మళ్ళా పేర్లు చెప్తే పది చెరుకులు కాలేదు దగ్గర రాని ఇప్పుడు ఒక్కొక్కరు పిల్లగాడు ఎన్ని మోసుకొచ్చేది, అందరూ సరికి తాగాలి మట్టుగా పడుకున్నారు. ఇక పోలీసు అందరూ చెప్పకుండా నాకు భయమా, నేనేం చేసిన రాత్రి పది గంటలకు పోలీసు వస్తుంటే నాకు భయం. పోతే పోలీస్ స్టేషన్, సార్ ఇట్లా బెంగళూరు నుంచి నీకు ఫోన్ చేసిండ్రు, నీది కుంచారం నుంచి ఆయన ట్రాన్స్ఫర్ అని. మంచిదన పట్టు మొక్కింది. మొక్కిన తర్వాత మళ్ళా రిలీవ్ చేయడానికి తిక్కలైంది. రిలీవ్ చేయడానికి ఏమంటారు, సాబుకు ముప్పై పోయి చెప్పిండ్రు ఒకరు. ఆ సాబు ఏమంటారు, నువ్వు తెలుగు మాసారు యానింద కన్నడ మాసాలి, నేను నిడవని అంటాడు. ఇడవకుంటే నాకు నాదేం పోయింది, ఏడైనా తింటా సాలి నాకు చెప్తా, ఇడబోతే ఎక్కారు పగలు ఆడబోతే ఎక్కారు. గప్పుగా అయితే గప్పుగా అయినందుకు ఒక రెండు రోజులకు క్లర్క్ నా వద్దకు వచ్చి యాడికి కుంచారానికి, సార్ ఆయన నిన్ను సాబు ఇడిపోద్దు అంటాడు, ఇడిపోద్దంటే మరి నేనేం చేసినప్పుడు నీ ఇష్టం ఏమన్నా చేయండి. ఓ ఆయన అప్పుడే క్లర్క్ రాత్రి పన్నెండు గంటలకు నన్ను రిలీవ్ చేసి కాగితం రాసి ఇచ్చే శుక్రవారం రాత్రి, శనివారం వచ్చి ఇక్కడ నేను చేయలేం లేదు. ఇట్లా అమ్మ దయ ఉంటే, అమ్మని మనం నమ్మకం ఉంటే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా దూరం అవుతుంది. కానీ ఒకటి ప్రార్థన చేయడం ఏమనగా, చాలా మంది వస్తారు, సకల శాస్త్రాలు దొంగ పురాణాలు, వీడికి వస్తారు, అమ్మకు మొక్కుతారు, అంతా చేస్తారు, గుడ్డ కింద పోయి మళ్ళా పీకరు పడతారు. ఒక స్టేజ్కి వచ్చినాక అదే స్టేజ్ మీద ఉన్నది. ఇప్పుడు చాలా మంది అయ్యప్ప భక్తులు అవుతారు, శివభక్తులు అవుతారు, నలభై దినాలు మంచిగా ఉంటారు. ఆ నలభై రోజులు అయినా మీకు శ్రీశైలంలో ముడుపులు ఇచ్చిన మీరు చూడండి, అరే మనం బంద్ చేసి ఎన్ని దినాలు, నలభై దినాలు అంటే ఒక పని సిగరెట్ నలభై ఒకటి అంటారు, ఏంటి నలభై దినాలు సిగరెట్ కావాలి కదా. అట్లా మనం ఒకసారి మనసు కట్టు చేసుకున్న మితి దాన్ని అదే రీతిగా ఆచరణ చేయాలి నా ఉద్దేశం. అన్నిట్లో శక్తి లేదు, మాంసంలో శక్తి లేదు. మీరు బేకైతే చూడండి, పాలు పెరుగు ఒక దిక్కు, మాంసం ఒక దిక్కు పెట్టండి, ఆ రెండు పైన కప్పండి, ఉదయం తీసి తీయండి, తీస్తే మనకు పాలు పెరుగు గమగమని వాసన వస్తుంది. కానీ ఆ మాంసం రాదు, అది ఒక విధమైన వాసన, అది మనం తినలేం. అందుకు నేను ఇంతవరకు ఎక్కడ పోయినా ఏ ఊరు పోయినా నేను ఫస్ట్ ఎవరైనా స్నేహితులు కలిసిందంటే ఇక్కడ మా దగ్గర యానగుంజ ఉంది, అమ్మ మాణికేశ్వరి ఉంది, మీరు తినకండి తాగకండి, బేకైతే మీరు దర్శనానికి రండి, నేను వెంకటేశ్వరుని గుడి సేవ చేస్తా పండుగ రోజుల్లో అక్కడ ఉంటా, నన్ను కలవండి అని చెప్పి మొదలు ఎవరు నా ప్రశ్న అది. అందుకొరకు మీరంతా వచ్చి మీకు ఎక్కువ మంది రావాలి, రారు. మనం ఏమి వచ్చిన వాళ్ళన్నా కరెక్ట్ ఆచరణ చేస్తే బాగా గుట్ట మీద ఒక మాట గుట్ట కింద ఒక మాట లేరు అని ఇంకా చెప్పాలి. ఇక ఒకటి మళ్ళీ ఏమంటే మా చిన్న వయసులో మేము ఊరికి వస్తుంటే మీకు తొంభై నాలుగు నుంచి వస్తుండే కరెక్ట్. వీడికి రానితో కూడా మాణిక్యం మస్తాలు బంద్ అయిపోయిన కారణాలు అమ్మ రమ్మ ఆ రోజు నుంచి రెగ్యులర్ వస్తాము. అమ్మ పవాడాలు ఏమంటే మా ఊరు మాల్పట్టెల్ వెంకటరెడ్డి పెద్ద మనిషి చెప్తుండే, మాణిక్య వెంకటరెడ్డి పటేల్, రామరెడ్డి పటేల్ ఇక కొంతమంది అమ్మ బుగ్గల స్నానం చేసి గుట్టపైకి వచ్చేది. అప్పుడు నీళ్లు లేకుండే అన్నట్టు. అమ్మ స్నానం చేసిన తర్వాత తన బట్టలు తను శుభ్రం చేసుకొని భుజం పైన వేసుకొని చిన్నది రాగి బిందె తీసుకొని నీళ్లు తీసుకొని శివాలయం పూజకు వచ్చేదంట. దినం ఇట్లే వచ్చేదంట. కానీ ఒక రోజు బిందె మర్చిపోయింది. కొంత దూరం వచ్చినాక అప్పుడు పట్టెని ధ్యానం చేసింది, అమ్మ నీళ్ళ బిందె ఆడ మర్చినాం అమ్మ మనం బుగ్గ కానీ మరింత మరింత నడవండి నాయన పోదాం అన్నారు. అట్లే పైకి వచ్చింది. పైకి వచ్చి శివాలయంలో చూస్తే వాళ్ళకన్నా ముందే రాగి బిందె శివుని ముందర. ఇది భారీ పవాడం, ఇది అబద్ధమైన మాట కాదు. మా పటేలు నేను పెద్దనైనా అంటుంటే వాళ్ళు స్వతహా నాకు చెప్పిన విషయం. మరొకటి ఏమంటే వాళ్ళు హైదరాబాద్ పోతున్నారంట జీపుల, ఎక్కడంటే పటేల్ రామిరెడ్డి ఎవరెవరు పోగా అందరికి ఆకలైంది. ఎవరు అడగరు అమ్మని, అందరు కుసు కుసు అంటారు. అప్పుడు అమ్మ అన్నదంట, మీకు ఆకలి అయినట్టు ఉండదు కాదా అంటే ఎవరేమన్నారు, మీకు ఆకలి అయినట్టు ఉండదు, అక్కడ ఒక చింతపూల చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఒక పండు ఉంటే చూడు అన్నదంట. కూడా ఖుషి అయింది. దిగి చూసి ఒక్క పండు చిక్కలేదు. ఏమైనా జిక్కలేదు అమ్మ అన్నారు. జిక్కలేదు కానీ మీరు బాగా చూడురేపా అన్నదంట అమ్మ. మళ్ళా బాగా చూస్తే ఒక పెద్ద పండు చిక్కిందంట. ఆ పెద్ద పండు ఒకటే పండు కూడా అందరికి పొట్ట మీద సంతృప్తి అయిందంట. ఇట్లా అమ్మ పవాడాలు ఎన్నో ఉండవి. మొత్తం పైన ఏమంటే మనం ఈ స్థానానికి వచ్చినామంటే మనకు మన విశ్వాసం. మోక్షము మోక్షం అంటారు చాలా మంది. మోక్షం ఏడా లేదు, నీ లోపల ఉన్నది మోక్షం. మోక్షంకి ఒక ఊరు లేదు, ఒక గేరి లేదు, ఒక పేరు లేదు. నీ హృదయంలో ఉన్నట్టు అజ్ఞానం తీసేస్తేనే మోక్షం. ఇది శివగీతలో చెప్తారు శివుడు. మన లోపల ఉన్నట్టు అంధాకారం, అహంకారం అవన్నీ తీసేసి మోక్షం నీ లోపల ఉన్నది, దేవుడు నీ లోపల ఉన్నాడు. ఇంత చెప్పి ఇక నా రెండు మాటలు ముగిస్తున్నాను. రూపరహిత అహింస యోగేశ్వరి వీరధర్ముల మాతాకి జై.